మొసలి తాబేలు కథ. అనగనగా ఒక అందమైన అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. నీరు నీలంగా మెరిసేది. సరస్సులోని పీతలు, చేపలు, తాబేళ్లు, కప్పలు ఇలా ఎన్నో జీవులుండేవి. ఆ సరస్సులో తాతయ్య తాబేలు అనే తెలివైన తాబేలు ఉండేది. వయస్సు ఎక్కువ అయినా కూడా ఆ తాబేలు చాలా తెలివిగా, ఓపికగా ఉండేది. ఒకరోజు ఆ సరస్సులోకి ఒక పెద్ద మొసలి వచ్చింది. మొసలి పేరు మోతీ మొసలి. అది కొత్తగా అక్కడ నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంది. మోతి మొసలి పెద్దగా గర్జిస్తూ, ఇక నుంచి ఈ సరస్సు నా రాజ్యం అని ప్రకటించింది. ఇతర జంతువులు భయపడ్డాయి. కానీ తాతయ్య తాబేలు మాత్రం ప్రశాంతంగా చిరునవ్వు చిందించింది. కొన్ని రోజులు గడిచాక మొసలి ఆ తాబేలుతో పరిచయం అయ్యింది. తాబేలు తన జ్ఞానంతో, సరదా మాటలతో మొసలిని నవ్వించేది. మెల్లగా వారిద్దరూ మంచి స్నేహితులు అయ్యారు. మొసలి తరచుగా తాబేలుతో మాట్లాడుతూ ఉండేది. తాతయ్య, నీ సహనం నిజంగా నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది. నువ్వు నెమ్మదిగా నడుస్తావు, కానీ తెలివిగా ఆలోచిస్తావు. తాబేలు నవ్వుతూ చెప్పింది, మోతీ, వేగం కాదు, దిశ ముఖ్యమంటారు. నేను ఆలోచన ఖచ్చితంగా ఉంటే గమ్యం తప్పదు. కొన్ని రోజుల తర్వాత మొసలి భార్య మోనికా కూడా ఆ సరస్సుకు వచ్చింది. ఆమె చాలా దురాశతో కూడిన మొసలి. ఒకరోజు మోనికా తన భర్తతో చెప్పింది, మోతీ, నువ్వు ఎప్పుడూ ఆ తాబేలుతో ఉంటావు. కానీ నాకు తెలిసి తాబేళ్ల హృదయం చాలా రుచిగా ఉంటుందట అని పెద్దవాళ్ళు చెబుతారు. నాకు ఆ తాబేలు గుండె తినాలని ఉంది. మొసలి ఆశ్చర్యపోయింది. ఏమిటి? తాతయ్య నా మిత్రుడు, నేను ఆయనను మోసం చెయ్యలేను. కానీ భార్య తన మాట వదలలేదు. చివరికి మోతీ మొసలి ఆలోచించింది ఎలా చెయ్యాలి అని. మరుసటి రోజు మొసలి తాబేలును తన వీపు మీద ఎక్కించుకొని నది మధ్యకు తీసుకెళ్ళింది. మధ్యలో వెళ్ళాక మొసలి చెప్పింది, తాతయ్య, నా భార్య నీకు నీ గుండె తినాలని కోరుకుంటుంది. క్షమించు, నేను ఆమె కోరిక నెరవేర్చాలి అని అంది. తాబేలు ఒక్క క్షణం కూడా భయపడకుండా నవ్వింది. అయ్యో మోతీ, నువ్వు ముందే చెప్పుంటే నా గుండె తీసుకువచ్చేవాణ్ణి. అది నేను ఇల్లు దగ్గరే ఉంచుతాను కదా అని అంది.
మోతీ మొసలి ఆశ్చర్యపోయింది. అయ్యో, అలా ఉంటుందా? తాబేలు అంది. అవును, నన్ను వెంటనే తీరానికి తీసుకెళ్ళు, నేను గుండెని తీసుకువస్తాను అని అంది. మోతీ మొసలి తాబేలును తిరిగి తీరానికి తీసుకువచ్చింది. తీరానికి చేరగానే తాబేలు వెంటనే నీటిలోంచి బయటకు దూకి ఒక పెద్ద రాయి మీదకు ఎక్కింది. మోతీ ముసలి అరుస్తూ, ఏమిటి, నీ గుండె తీసుకురావడం లేదా? తాబేలు నవ్వుతూ చెప్పింది, అయ్యో మోతీ, గుండె మనతోనే ఉంటుంది. దాన్ని వేరుగా ఉంచలేము, నీకు తెలియదా అని అంది. నువ్వు నిజమైన స్నేహం విలువ తెలియని వాడివి. నన్ను మోసం చేయాలనుకున్నావు. ఇప్పుడు నీ దురాశ నీకే నష్టం చేసింది. మోతీ ముసలి సిగ్గుపడింది. తల వంచుకొని నిలిచింది. మోతి తిరిగి సరస్సుకు వెళ్ళి తన భార్యను మందలించింది. మోనికా, నువ్వు దురాశతో నా స్నేహాన్ని పాడు చేశావు. తాతయ్య తాబేలు నాకంటే తెలివిగా ఉన్నాడు. మనిషి గుండెను కాదు, మనసును చూడాలి అని. మోనిక సిగ్గుతో తలదించుకుంది. మెల్లగా వారిద్దరూ తాబేలు వద్దకు వెళ్ళి క్షమాపణ చెప్పారు. తాబేలు నవ్వుతూ చెప్పింది, స్నేహం అంటే విశ్వాసం. అది కోల్పోతే ఏదీ మిగలదు. మనం అందరం ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి అని. తరువాత మొసలి, తాబేలు, సరస్సులోని అన్ని జంతువులు స్నేహంతో జీవించారు. మోతి ప్రతిరోజు కొత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నించేది. తాబేలు మాత్రం ఎప్పటిలాగే జ్ఞానంతో అందరినీ నడిపిస్తూ ఉండేది.